ఇట్ కమ్స్ టు వైజాగ్ స్టీల్ ప్లాంట్ వి ఆర్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ నాట్ టు ప్రైవేటైజ్ ఇది మా అందరి కమిట్మెంట్ అధ్యక్ష అలాగే దీనికి మంత్రి గారు చెప్తున్నట్టుగా కొన్ని దీన్ని రన్ చేసే ఇష్యూస్ చాలా లోపాలు ఉన్నాయి అధ్యక్ష దాన్ని స్కిల్ని ఎన్హాన్స్ చేసుకోవాలి దాన్ని కొంత పెట్టుబడి కావాలి దాని కొంత క్యాప్టివ్ మైండ్స్ కావాలి లాడ్ ఆఫ్ ఛాలెంజెస్ ఉన్నాయి ప్రతిసారి నేను కార్మిక సంఘాలతో కూడా ప్రత్యేకించి ఈ మధ్యన ఒక నెల రోజుల క్రితం కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష వాళ్ళు కూర్చోబెట్టి దానికి సంబంధించి మీరు ఒక సమగ్రమైన ఒక కార్యాచరణ ఇవ్వండి మాకు నేను మీరు వస్తే నేను కేంద్ర ప్రభుత్వం నేను ప్రత్యేకించి నేను కూడా నా నాకు సంబంధించి నేను కూడా తీసుకెళ్తాను తెలియజేస్తాను అధ్యక్ష సో విఆర్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ టు ప్రైవేట్ అందులో సమస్యగా దీన్ని కాపాడడం బాధితుంది పూర్తిగా మా తరఫున మా పార్టీ తరఫున పూర్తిగా మా పార్టీ తరఫున మా తర్వాత మా బాధ్యతగా ఈ హక్కుని ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనే దాన్ని ఏదో ఉందో దాన్ని చేస్తే మాత్రం నేను దాన్ని పోరాడుతామధ్యక్ష దాన్ని కాపాడే ప్రతి సభ అధ్యక్ష ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పారో గౌరవ సభ్యులు చెప్పారో కూటంలోని నాయకులు అచ్చునాయుడు గారు కానీ లేదు పవన్ కళ్యాణ్ కానీ చెప్పారు ఆ మాట మీద కట్టుబడి ఉండి ఆ మాట మీద కట్టుబడి ఉండి ఈ దీన్ని ప్రయోజక చేయాలనేది మా తాలూకా డిమాండ్ ఎక్సెస్ చేయాలని కోరుతున్నాము అధ్యక్ష

ఆయన ఉంది కాబట్టి ఆరోజు ఆపగల సమస్య ఆరోజు ఆపగల సమస్య ఆపగల సమస్య ఆపగల సమస్య త్రికరణ శుద్ధిగా వారు కనుక ఆపండి ఉంటే అసలు ఈ రోజు ఈ ప్రశ్న ఉత్పన్నం అయ్యింది